ఓం గంగణపతే నమ, ఐం సరస్వత్యే నమ, శ్రీమాత్రే నమ, క్రీం క్రీం మహాకాళికాయ నమో నమః. శ్రీరామ జయ రామ జయ జయ రామ రామాయ నమ. క్లీం కృష్ణాయ గోవిందాయ గోపీజనవల్లభాయ శ్రీకృష్ణ పరబ్రహ్మణే పరంజ్యోతిషే నమో నమః. ఓం నమో భగవతే మేధా దక్షిణామూర్తే మహ్యం మేధాం ప్రజ్ఞాం ప్రయచ్చ స్వహ. మేధా దక్షిణామూర్తి దేవతాయే నమో నమః. ద్రాం దత్తాత్రేయాయ నమః. జయ గురు దత్తాత్రేయాయ నమో నమః. యా దేవి సర్వభూతేషు మాతృరూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః. జగన్మాత్రే నమో నమః. శ్రీమాత్రే నమః. యూట్యూబ్ ప్రేక్షకులకందరికీ కూడా నమస్కారం అండి. నేను పాలపర్తి గురునాథ్ శర్మ, జ్యోతిషం వాస్తు సిద్ధాంతిని. మీకంతా కూడా గోచారీత్యా గ్రహాల యొక్క స్థితిగతి కలియిక వాటి ప్రభావం అంతా కూడా సంచారం మేరకి గ్రహాల యొక్క స్థితిగతి ఈ రకంగా మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి ప్రభావం చూపిస్తున్నాయని చెప్పడం జరుగుతుంది. విశ్లేషాత్మకంగా ఈ యొక్క గ్రహాల యొక్క ప్రభావం అంతా కూడా మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి వివిధ స్థానంలో మారడం వల్ల, వివిధ రాశుల్లో మారడం వల్ల ప్రభావం ఏ రకంగా ఉంటుంది. ఆర్థికంగా ఐశ్వర్యప్రదంగా ఈ యొక్క ఉద్యోగం కానీ వ్యాపారంలో కానీ ఎటువంటి ఆర్థికంగా ఉన్న స్థితి కలగడానికి పరిష్కారం ఆచరించాలి. లక్ష్మీ కటాక్షం కోసం కానీ, ప్రధానంగా ఆర్థిక రుణ బాధల నుంచి బయటపడడానికైనా కానీ, గృహంలో కానీ మీకు జరిగే ఈ యొక్క చికాకులు కానీ మానసికమైన ఇబ్బందులైనా కానీ ప్రధానంగా చూసుకుంటే ఎటువంటి ఈ యొక్క గ్రహదోషాలు అనేది ప్రభావం చూపిస్తుంది అనేది మేషాది ద్వాదశ రాశి వాళ్ళకి గోచార చక్రవశాత్తు అంతా చెప్పడం జరుగుతుంది, విశ్లేషణ చేయడం జరుగుతుంది. ప్రధానంగా ఈ రోజునంతా కూడా చూసుకుంటే డిసెంబర్ నెల మాస ఫలితాల్లో భాగంగా బృహస్పతి యొక్క మార్పు అంతా కూడా అతిచారంలో మారిన బృహస్పతి అంతా కూడా అక్టోబర్ పద్దెనిమిదో అక్టోబర్ పద్దెనిమిదో తారీఖు రోజున ప్రధానంగా బృహస్పతి అంతా కూడా కర్కాటక రాశిలో ప్రవేశం చేయడం జరిగింది. కర్కాటక రాశిలో అంతా కూడా అతిచారంలో మార్పు జరగడం జరిగింది. ప్రధానంగా అతిచారంలో బృహస్పతి మార్పు అంతా కూడా ఎటువంటి ఫలితాలు ఇస్తూ ఉంటారు. అతిచారంలో బృహస్పతి మార్పు అంతా కూడా రాజయోగ కారణమవుతుంది. ఇక్కడంతా కూడా కర్కాటక రాశిలో నలభై ఎనిమిది రోజుల దాకా, అంటే అక్టోబర్ పద్దెనిమిదో తారీఖు నుంచి ఈ యొక్క డిసెంబర్ ఐదో తారీఖు దాకా అంతా కూడా బృహస్పతి మార్పు అంతా కూడా అతిచారంలో మార్పు నలభై ఎనిమిది రోజుల దాకా ఉంటుంది. మళ్ళీ డిసెంబర్ ఐదో తారీఖు తర్వాత తిరోగమనం అంటారు దీన్నంతా కూడా. ఈ యథాస్థానానికి ఎక్కడి నుంచి వచ్చారో అక్కడికి వెళ్ళిపోవడం, మళ్ళీ ఆరు నెలల వరకు ఉండడం అనేది జరుగుతూ ఉంటుంది. ప్రధానంగా చూసుకుంటే ఇక్కడ బృహస్పతి సంచారం అంతా కూడా తిరోగమనంలో అంతా కూడా మళ్ళీ మిథున రాశిలో సంచారం చేస్తూ ఉంటారు. మిథున రాశిలో అంతా కూడా జూన్ పద్నాలుగో తారీఖు దాకా సంచారం జరుగుతుంది. ఈ యొక్క మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి బృహస్పతి సంచారం అంతా కూడా ఈ యొక్క అతిచారంలో మార్పు మరియు తిరోగమనంలో అంతా కూడా ఎటువంటి ఫలితాలు వస్తాయి. ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క బృహస్పతి యొక్క సంచారం అంతా కూడా శుభ ఫలితాలు ఇచ్చే విధంగా ఏ రకంగా పరిష్కారం చేసుకుంటే అనుకూలమవుతుంది అని తెలుసుకోవడం జరుగుతుంది. వివిధ గ్రహాల యొక్క స్థితిగతి అంతా కూడా అన్వయం చేసుకొని జన్మజాతకమే ప్రధానమైన జాతకంగా ఉంటుంది కావున మీ జన్మజాతకానికి దోషాలకి పరిష్కారం అంతా కూడా మా పీఠం ద్వారా అందించడం జరుగుతుంది. మీరంతా కూడా జాతకాన్ని విశ్లేషణ చేయించుకోండి, పరిష్కారాన్ని ఆచరించండి. తద్వారా అఖండమైన శుభ ఫలితాలు పొందడానికి జగన్మాత అనుగ్రహం వల్ల రాజయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. ఎవరైతే ప్రతినిత్యం కూడా గోమాత సేవ చేస్తూ ఉంటారో మీకంతా కూడా అదృష్టయోగం కలిసి వస్తుంది. విపరీత రాజయోగాలు, బృహస్పతి సంచారం మేరకు మీకంతా కూడా ఉచ్చస్థానంలో బృహస్పతి మార్పు, మరి ఇక్కడ చూసుకుంటే బృహస్పతి మార్పు అంతా కూడా మరి ఇక్కడ చూసుకుంటే మిథున రాశిలో సంచారం అంతా కూడా అదృష్టయోగాన్ని కలిగించే విధంగా ఉంటుంది. ప్రధానంగా ఈ యొక్క కొన్ని రాసుల వాళ్ళకైతే రాజయోగాలు, విపరీత రాజయోగాలు ఇవ్వడం కానీ, కొన్ని రాసుల వాళ్ళకైతే కనుక శ్రమతో కూడిన సంపాదన, ఆకస్మిక ధనలాభాన్ని ఇవ్వడం కానీ, శుభకరమైన వ్యయాలు ఖర్చు పెట్టడానికి అవకాశం ఉంటుంది. ప్రధానంగా చూసుకుంటే శుభకార్యాల కోసం, వివాహ శుభకార్యాల కోసం కానీ, మంచి గృహయోగం కోసమైనా కానీ పెట్టుబడి పెట్టుకోవడానికి బృహస్పతి మార్పు వలన వివిధ గ్రహాల యొక్క స్థితిగతి అంతా కూడా మార్పు వలన మీకు అంతా కూడా రాజయోగానికి కారణమవుతుంది. శుభ కార్యక్రమాలు జరగడానికి బృహస్పతి అంతా కూడా పుణ్యమైన కార్యక్రమాలు, పుణ్యవంతమైన జీవితం జీవించడానికి బృహస్పతి కారకుడు అవుతాడు. ప్రధానంగా దత్తాత్రేయ స్వామి వారి ఆరాధనంతా కూడా ఈ మార్గశిర మాసంలో పన్నెండో తారీఖు రోజున ప్రధానంగా చూసుకుంటే డిసెంబర్ పన్నెండో తారీఖు రోజున అనఘాష్టమి అనేది సంభవించింది. కావున ఈ యొక్క అనఘా సమేత అనఘాస్వామి అయిన దత్తాత్రేయ స్వామి వారిని విశేషంగా అర్చించడం వల్ల, దత్తాత్రేయ కవచాన్ని పారాయణం చేసుకోవడం వల్ల, దత్తాత్రేయ స్వామివారి యొక్క చరిత్రని పారాయణం చేసుకోవడం వల్ల విపరీత రాజయోగం అంతా కూడా సిద్ధిస్తుంది. తద్వారా మీకు అంతా కూడా పరిష్కారం చెప్తున్నాం. కావున ప్రతినిత్యం కూడా దత్తాత్రేయాయ స్మరణ మాత్రేన సంతుష్టాయ నమః నామాన్ని జపాన్ని ఆచరించండి. దత్తాత్రేయాయ స్మరణ మాత్రేన సంతుష్టాయ నమః నామాన్ని జపాన్ని ఆచరించడం వల్ల దత్తాత్రేయ స్వామివారంతా కూడా స్మరించిన మాత్రం చేతిని కోటి వరాలు ఇచ్చే దేవుడు. కావున స్వామివారి అనుగ్రహం వల్ల మీకంతా కూడా అష్టైశ్వర ప్రాప్తి కలుగుతుందని చెప్పి ఆశీర్వాదం చేస్తున్నాం. ప్రతినిత్యం కూడా దేవాలయ ప్రాంగణంలో కానీ, బీదవాళ్ళకు కానీ, అనాథాశ్రమంలో కానీ అన్నదానం చేయడానికి ప్రయత్నం చేయండి. వస్త్రదానాన్ని చేయడానికి ప్రయత్నం చేయండి. తద్వారా మీకంతా కూడా జాతకరీత్యా ఎటువంటి ప్రతిబంధకాలు ఉన్నా కానీ దోష నివారణ జరిగి మీకంతా కూడా విపరీత రాజయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. ఎటువంటి ఫలితాలంతా కూడా బృహస్పతి మార్పు వల్ల లభిస్తాయో తెలుసుకుందాం. మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి బృహస్పతి యొక్క అతిచారంలో మార్పు మరియు తిరోగమనంలో మార్పు అంతా కూడా ఎటువంటి ఫలితాలు ఇస్తున్నారో తెలుసుకోవడం జరుగుతుంది. వివిధ గ్రహాల యొక్క ప్రభావం అంతా కూడా విశ్లేషణ చేయడం జరుగుతుంది. శ్రీమాత్రే నమః. dhanassu రాశి జాతకులకి డిసెంబర్ నెల మాస ఫలితాల్లో భాగంగా బృహస్పతి మార్పు వారికి మళ్ళీ ఇక్కడ చతుర్గ్రహ కూటమి అంతా కూడా మాసాంతంలో సంభవిస్తుంది. కావున మీకంతా కూడా ఎటువంటి ఫలితాలు పొందుతారో తెలుసుకోవడం జరుగుతుంది. ప్రధానంగా గ్రహాల యొక్క స్థితిగతి అంతా కూడా యోగకరంగా ఉంది. సప్తమ స్థానంలో బృహస్పతి మార్పు అంతా కూడా రాజయోగ కారణమవుతుంది. డిసెంబర్ ఐదో తారీఖు తర్వాత తిరోగమనంలో బృహస్పతి మార్పు అంతా కూడా కర్కాటక రాశి నుంచి ఎక్కడి నుంచి వచ్చారో అక్కడికే వెళ్తారు. ప్రధానంగా చూసుకుంటే మిథున రాశిలో సంచారం అంతా కూడా యోగకరంగా మారుతుంది. సప్తమ స్థానంలో బృహస్పతి మార్పు అంతా కూడా సమతప్తక వీక్షణ చతుర్గ్రహ కూటమి అంతా కూడా సంభవిస్తుంది. ఇక్కడ dhanassu రాశిలో అంతా కూడా ప్రధానంగా రాశిలో అంగారకుడు, బుధ భగవానుడు, శుక్రుడు, మరి ఇక్కడ రవి అంతా కూడా సంచారం జరుగుతుంది. ఎప్పుడైతే చంద్రుడంతా కూడా రాశిలో ప్రవేశం చేస్తారో పంచగ్రహ కూటమి కూడా సంభవిస్తుంది.
ఎప్పుడైతే కనుక ఈ యొక్క గ్రహాల యొక్క స్థితిగతి అంతా కూడా అదృష్టయోగంగా మారుతూ ఉంటాయో మంచి ఫలితాలు పొందుతారు. గృహయోగం సిద్ధించడానికి కూడా అవకాశం ఉంటుంది. వివాహాది శుభకార్యాలు జరగడానికి జూన్ పద్నాలుగు దాకా మీకంతా కూడా గురుబలం పెరగడానికి ఆస్కారం ఉంటుంది. మంచిగా బంధుమిత్రులతోటి ఆహ్లాదకరంగా ఇంట్లో ఆనందమైన వాతావరణం అంతా కూడా జరుగుతూ ఉంటుంది. ప్రధానంగా శ్రమతో కూడిన సంపాదన పెరుగుతుంది. ప్రధానంగా అప్పుల బాధల నుంచి బయటపడడానికి ప్రణాళికలు వేసుకుంటారు. రుణ బాధల నుంచి బయటపడడానికి ప్రణాళికలు వేసుకోవచ్చు. మంచి అవకాశం సిద్ధిస్తుంది. నూతన వ్యాపారంలో పెట్టుబడి పెట్టుకోవడానికి అవకాశం లభిస్తూ ఉంటుంది. ఉద్యోగాల్లో మార్పు కోసం కానీ, ప్రమోషన్స్ కోసం కానీ, మంచి ఆర్థికంగా ఉన్నత స్థితి కోసం కానీ, స్థిరత్వం కోసం కానీ ప్రయత్నాలు మొదలు పెట్టుకుంటూ ఉంటారు. ఫైనాన్షియల్గా స్టెబిలిటీ గ్రోత్ కోసం అని చెప్పేసి ప్రణాళికలు వేసుకుంటూ ఉంటారు. మంచి ప్లానింగ్ తోటి మీరంతా కూడా ఈ ఫైనాన్షియల్ గ్రోత్ కోసం ప్రయత్నం చేసుకుంటే కనుక మంచి అవకాశం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. మాసాంతంలో మంచి శుభవార్త వినడానికి ఆస్కారం ఉంటుంది. శ్రమతో కూడిన సంపాదన పెరుగుతుంది. ఖర్చులు కూడా శుభకార్యక్రమాల కోసం, వివాహ శుభ కార్యక్రమాలు కానీ, మీ ఇంట్లో జరిగే మంచి శుభ పుణ్యమైన కార్యక్రమాల కోసమైనా కానీ, ఈ యొక్క వ్యాపారం కోసం నూతన పెట్టుబడి పెట్టుకోవడం కానీ, ఖర్చులు కూడా మంచి కార్యక్రమాల కోసం మీరంతా కూడా ఖర్చులు విపరీతంగా పెరుగుతుంటాయి. ప్రధానంగా మీరంతా కూడా పుణ్యక్షేత్ర దర్శనం అంతా కూడా యోగవంతంగా మీకు మంచి ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది. అన్నదానం చేయండి. బృహస్పతికి ప్రీతికరంగా గురుగ్రహానికి, శుక్రుడికి, శనీశ్వరుడికి, రాహువుకి జప హోమాది కార్యక్రమాలు ఆచరించుకోవడం వల్ల అదృశ్యయోగం సిద్ధిస్తుంది. బీద వాళ్ళకి అన్నదానము, వస్త్రదానం చేయండి. గోమాతకంతా కూడా శనగలు బొబ్బర్లంతా కూడా నానబెట్టి ప్రతినిత్యం కూడా నానబెట్టిన ఈ యొక్క శనగలు బొబ్బర్లంతా కూడా గోమాతకు సమర్పిస్తూ ఉండడం, ప్రదక్షిణాలు ఆచరించుకోవడం వల్ల గోమాత అనుగ్రహం వల్ల కామధేను అనుగ్రహం లభిస్తూ ఉంటుంది. మీకంతా కూడా అదృశ్యయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. రాజయోగ కారణమవుతుంది. మంచి ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది. ప్రతినిత్యం కూడా దత్తాత్రేయాయ స్మరణ మాత్రైన సంతుష్టాయ నమః నామాన్ని జపాన్ని ఆచరించండి. అదృశ్యయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. ప్రతినిత్యం కూడా ఆంజనేయ స్వామి వారికి ఈ యొక్క సింధూర అభిషేక హోమాది కార్యక్రమాలు ఆచరించండి. మంచి ఫలితాలు పొందుతారు. ఇక్కడ శనీశ్వరుడి దృష్టి అంతా కూడా, దశమ దృష్టి అంతా కూడా రాశి మీద ఉంది. కావున శనీశ్వర ప్రీతికరంగా తైలాభిషేకం చేసుకోవడం, కాలభైరవ స్వామి ఈ యొక్క దేవాలయంలో కానీ అమ్మవారి దేవాలయంలో కానీ తెల్ల గుమ్మడికాయతోటి కూష్మాండ దీపాన్ని వెలిగించడం, అక్కడ అమ్మవారి ప్రీతికరంగా దేవి దేవి ఖడ్గమాల స్తోత్రాన్ని పారాయణం చేసుకోవడం కానీ, ఈ యొక్క కాలభైరవ స్వామి ప్రీతికరంగా అంతా కూడా అభిషేక హోమాది కార్యక్రమాలు ఆచరించుకోవడం కానీ చేస్తూ ఉంటే కనుక తరచుగా శనీశ్వర గ్రహదోష నివారణ జరుగుతుంది. మీకంతా కూడా శనీశ్వర అనుగ్రహం వల్ల, బృహస్పతి అనుగ్రహం వల్ల, సకల దేవత అనుగ్రహం వల్ల మీకంతా కూడా అదృష్టయోగం సిద్ధించడానికి డిసెంబర్ ఐదో తారీఖు నుంచి జూన్ పద్నాలుగు దాకా బృహస్పతి మార్పు వల్ల మంచి ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది. శ్రీమాత్రే నమః.